Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. గండర గండడు ఎవడి మాట వినడు. నిజంగా సందీప్ కుమార్ ఝాను చాలామంది వివాదాస్పద స్థితిలోనే కోణంలో చూశారు. నిజంగా అంతకుముందు పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని వివాదాస్పద వ్యాఖ్యలు చేసేవారు. ఆ తర్వాత అధికార పార్టీకి కూడా ఎసరు పెట్టాడు. ఏమైనా అతను ఒక అధికారినని నిరూపించుకునే ప్రయత్నంలో అధికార పార్టీ వాళ్ళని కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కానీ ఇతరులను కాడ కూడా చాలామందికి కూడా తన శైలిలో తన పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు. తన అధికారిని అనుకున్నాడో, తనకు నచ్చింది చేయాలనుకున్నాడో, తనకి ఇది న్యాయము అనుకున్నాడో తెలియదు. కానీ అందరి నోటా కూడా ఒక వివాదాస్పద స్థితిలోనే ఆయన వెళ్ళిపోవడానికి ముహూర్తం కేటాయించుకునే పరిస్థితి ఎదురైంది. చివరిగా హైకోర్టు ఆదేశము, ఆది శ్రీనివాసుని యొక్క రికమెండేషన్ ద్వారా అతను మాత్రం బదిలీ అయిపోయాడు. చాలామందికి కూడా అది ఒక ఆనందదాయకంగానే కనిపించింది ప్రజల లోపల. అది మంచా చెడా అనేది అది ప్రజలు తనకు మాత్రమే తెలుసు. ఈ విషయంలో మనం కూడా ఏ రకంగా కూడా స్పందించే పరిస్థితులు లేము. Thank you very much.